బంజారాల ఆరాధ్య దైవం, పద్నాలుగు కోట్ల బంజారా ప్రజల ఆదర్శప్రాయుడు, బంజారా జాతిని జాగృతం చేసిన వీర శూర బాల బ్రహ్మచారి సద్గురు శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవ కమిటీ తొర్రూరు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శోభయాత్రను జయప్రదం చేయాలని తెలుపుతూ ఈ సందర్భంగా AV NEWS తో గిరిజన నేతలు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు సెలవు దినంగా ప్రకటించకుండా కాలయాపన చేస్తుందని, ఇది బంజారా ప్రజల పట్ల తీవ్ర అసహనాన్ని కలిగిస్తుందని అన్నారు. శోభయాత్రకు సంబంధించిన ఏర్పాట్లు పెద్ద ఎత్తున చేస్తున్నామని, సేవాలాల్ మహారాజ్ భక్తులకు, అభిమానులకు పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. తొర్రూరు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి బంజారాలు పట్న కేంద్రంలో శ్రీ వెంకటేశ్వర వొకేషనల్ జూనియర్ కళాశాల నుండి ప్రారంభమయ్యే ర్యాలీ గాంధీ చౌరస్తా మీదుగా బస్టాండ్ వరకు ర్యాలీగా కొనసాగుతుందని అన్నారు. బంజారా జాతిలో పుట్టి వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి వారందరూ స్వచ్ఛందంగా రావాలని అన్నారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు జాటోత్ రమేష్, మాలోతు సురేష్ బాబు, గూగులోతు అరుణ్ కుమార్, జాటోతు యుకేందర్, బానోతు తారక్ శ్రీను, జాటోద్ బాలాజీ, భూక్య బాలాజీ, భూక్య నవీన్, ధరావత్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
చౌహాన్, బారాగొత్ పవార్, సత్తాయిస్పాడ్ బుక్యా, బావన్పాడ్ వర్త్యా, జగేర్ గోర్బాయిన సేన రామ్ రామ్. రేపు ఉదయం పది పది గంటలకు తొర్రూరు పట్టణ కేంద్రంలో సేవాలాల్ మహారాజ్ శోభాయాత్రను తొర్రూరులో ఉన్నటువంటి మరి బంజారా వాళ్ళ ఆధ్వర్యంలో సేవాలాల్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శోభాయాత్రను నిర్వహించ తలపెట్టినాం. దీనికి తొర్రూరు మండల ప్రాంతంలో ఉన్నటువంటి బంజారా ప్రభుత్వ ఉద్యోగులకు, అదేవిధంగా వివిధ శాఖలలో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు, మరి మాజీ సర్పంచులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి ఆహ్వానిస్తూ మరి రేపు జరగబోయేటువంటి శోభాయాత్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు నడిపి బంజారా యువకులందరూ కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలా. మరి సేవాలాల్ అన్నట్టుగా ఏకవాత్ ఏక్ జాత్ ఏక్ సాత్ అనే నినాదాన్ని మరి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మన మీద ఉన్నది. రాబోయే రోజుల్లో ఇవాళ ఈ సమాజం ఇవాళ దీని యొక్క మరి పద్ధతులు కానీ దీని యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కానీ కనుమరుగైపోతున్న ఈ తరుణంలో ఇప్పటికీ కూడా మనం మేల్కొనకపోతే మన జాతి మరి అంతరించిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. పర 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 సాంప్రదాయాలను మన సాంప్రదాయంలోకి చొచ్చుకోపోతున్నాయి. కాబట్టి మనము బంజారా యువకులుగా మరి ఏదైతే సేవాలాల్ మహారాజ్ ఆనాడు తన గుర్రాలను వేసుకొని నాలుగు వేల ఆవులను తీసుకొని ఈ దేశంలో ప్రతి ఒక్క మారుమూల ప్రాంతాన్ని సంచ సంచరించి మరి ఏదైతే బంజారాలు ఎక్కడైతే మరి సంచారి సంచార జీవనం గడుపుతా ఉన్నారో అట్లా కాదు, మీరంతా ఒక దగ్గరనే ఉండాలి, ఒక తాటి మీదకి ఉండి ఒక తండాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఆనాడు మరి సేవాలాల్ అన్నట్టుగా ఒక ఆదర్శప్రాయుడు ఇవాళ బంజారాల యొక్క ఆదర్శప్రాయుడు, బంజారాలు ఆరాధించే ఆరాధ్య దైవం ఇవాళ పద్నాలుగు కోట్ల బంజారాలకు దేవుడిగా ఇవాళ కొనియాడబడతా ఉన్నారు. కాబట్టి మనము మన జాతి బిడ్డలుగా రేపు వచ్చి ఈ కార్యక్రమానికి, శోభాయాత్ర కార్యక్రమానికి వచ్చి తొర్రూరులో ఉన్నటువంటి మరి శ్రీ వెంకటేశ్వర వొకేషనల్ జూనియర్ కళాశాల వద్ద ఈ యాత్ర ప్రారంభమవుతా ఉన్నది. దీనికి ఇవాళ వివిధ గ్రామాల నుంచి జనాలను అందరినీ కూడా సమీకరించడం, దాదాపు ఐదు వందల మంది జన సమీకరణ ఉన్నది. రేపు మన పర్మిషన్ కూడా తీసుకున్నాం, ఎటువంటి అభ్యంతరాలు లేవు. ప్రజలందరూ కూడా ఇవాళ బంజారా జాతే కాకుండా యావత్ ప్రజానికానికి కూడా పిలుపునిస్తా ఉన్నాం. రేపు జరగబోయేటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ సేవాలాల్ మహారాజ్ అభిమానులకు కానీ అందరూ రావాలనేసి కోరుకుంటా ఉన్నాను.
జై సేవాలాల్. జై సేవాలాల్.